హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కాంచనా అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. మా వదిన వాళ్ళ ఊర్లో అయితే గంగ పండుగ అయితే చేస్తూ ఉన్నారండి. అక్కడికైతే వెళ్దామనేసి నేను, పిల్లలు, అమ్మ అయితే అనుకున్నామండి. ఇంకా అందుకోసమే నేను పిల్లలు అయితే రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చామండి. ఇంక ఇక్కడ అమ్మ అయితే రెడీ అవ్వడం అయితే కాస్త లేట్ అయింది. ఎందుకంటే సిరి ఉంది కదా, సిరి ఉంటే ఏంటి అమ్మ రెడీ అవ్వడానికి అనుకుంటూ ఉన్నారా? ఇంకా సిరి అయితే బాగానంతే కదండి. ఇంకా బాబుకైతే స్నానం చేపించి సిరికి కావాల్సినవంతా రెడీ చేసి పెట్టి రెడీ అయ్యేసరికి అయితే కాస్త లేట్ అయిందనమాట. ఇంకా మా బుజ్జిగాడు అయితే ఇక్కడ రాఘవేంద్ర స్వామి ఫోటో వేసింటే మాటలు చెప్తూ నవ్వుకుంటూ ఉన్నాడండి. మాకైతే ఆశ్చర్యం వేసింది. ఇంకా ఎప్పుడు చూసినా ఫోటోని చూసి నవ్వుకుంటూ ఉంటాడనమాట. ఇంకా మా సిరి అయితే నాకు చెప్తూ ఉంది, చూసావా చూసావా ఎలా చేస్తున్నారు అనేసి. ఇంకా స్నానానికి అయితే తీసుకువెళ్ళింది. స్నానం చేపించుకొచ్చి అయితే నా చేతికైతే ఇచ్చింది. నేనైతే ఇలా రెడీ చేశాను అన్నీ. మా బుజ్జిగాడు ఏడుస్తూ ఉంటే వాళ్ళ అక్క వాళ్ళు అయితే అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఆడిస్తూ ఉన్నారండి. ఇంకా వాడు ఏడుస్తూ ఉంటే వాళ్ళే వాళ్ళకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా నేను, పిల్లలు, అమ్మాయి అయితే రెడీ అయిపోయి ఇంకా గేటుకైతే నడుచుకొని అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా అక్కడ నుండి అయితే మా వదిన వాళ్ళ ఊరికైతే వచ్చేసాము బస్సులో. మా వదిన వాళ్ళ ఊరైతే ఇక్కడ కాంత్రా సర్కిల్ దగ్గర అనంతపురం అనమాట. ఇంకా అక్కడైతే వచ్చి గేట్లు అయితే నించున్నాము. ఎండ అయితే మండిపోతూ ఉంది. ఇంకా అక్కడ నుండి లోపలికైతే నడుచుకొని అయితే వెళ్ళాలి, లేదంటే మా అన్నకైతే ఫోన్ చేస్తే మా అన్న అయితే వస్తారు. ఇంకా మా అమ్మ అంటూ ఉంది, ఫోన్ ఎందుకు, ఇంకా అక్కడ బిజీగా ఉంటారు, నడుచుకొని అయితే వెళ్ళిపోదాము దగ్గరే కదా అనింది. ఇంకా సరేలే అనేసి అయితే నేను పిల్లలు నడుచుకొని వెళ్తూ ఉన్నాము. ఇంక ఇదైతే నైట్ అనమాట. నైట్ మా అన్న అయితే ఇలా వీడియో అయితే తీసి పెట్టుకున్నారు చూడండి అనేసి. ఇంకా ఇలా రెడీ చేశారు. ఇంకా లైటింగ్స్ అంతా అలాగే ఉన్నాయి కదా, డే టైంలో అయితే కనిపించవు కదా. ఇంకా గుడి ముందర అగ్నిగుండం అయితే వేశారండి. దీంట్లో అయితే నడుచుకొని దీపాలు తీసుకొని వెళ్తారంట. ఇంకా మా వదిన వాళ్ళ ఊర్లో అయితే ఊరి మొత్తం ఇలా లైటింగ్స్తో అయితే నింపేశారండి. ఇంకా దీపాలు కూడా అందరూ తీసుకువెళ్తున్నారు. ఇక్కడ ఉన్నది మా వదిన అనమాట. ఇంకా వాళ్ళ రిలేషన్స్. ఇంకా దీపాలు అయితే చాలా చేశారండి. ఇంకా వాళ్ళ రిలేషన్స్ కూడా వాళ్ళ ఇంట్లోనే చేశారనమాట. అందరూ అక్కడి నుండినే తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళెవరో అయితే నాకు తెలియదు. ఇంకా మా వదిన ఇక్కడ ఉన్నది కదా బ్లూ కలర్ శారీ, మా వదిన వాళ్ళ అక్క అండి. ఇంకా దీపాలంతా చెల్లించుకోవడానికి అయితే ఇక్కడ నించో ఉన్నారు. అలాగే పిక్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. ఇంకా ఇక్కడ మా వదిన వాళ్ళది గొర్రెపట్టెలు అనేది కొడతారంట. ఇంక ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా దీపాలంతా తీసుకొచ్చి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా గొర్రెపెట్టెలను అయితే ఇక్కడ కొడుతూ ఉన్నారు చూడండి. ముందు రోజు అయితే ఇలా దీపాలు అలాగే ఇలా పట్టేలను అయితే కొడతారంట. ఇంకా మరుసటి రోజు ఇలా అగ్నిగుండంలో అయితే దీపాలు తీసుకొని నడుచుకొని అయితే వెళ్తారంట. దీనికైతే హాఫ్ అనేది కడతారంట అండి. అంటే హాఫ్ అంటే అగ్నిగుండంలో నడుచుకొని వెళ్ళినా కానీ కాళ్ళకు అనేది ఏమీ కాదు అనేసి అది హాఫ్ అన్ అవర్ అలా ఉంటుందంట. ఇంక ఇక్కడైతే దేవుడైతే వాళ్ళ మీదకైతే వచ్చేసింది. వీళ్ళెవరో నాకైతే తెలియదండి, మా అన్న వాళ్ళు అయితే చెప్పారు.
ఇంక ఇక్కడ నడుచుకొని వస్తూ ఉన్నారు చూడండి, అగ్నిప్పల్లో అనేది దీపాలు తీసుకొని వస్తూ ఉన్నారు. వీళ్ళకైతే ఏమీ కాదంటండి, ఇంకా హాఫ్ అన్ అవర్ అలా అనిపిస్తూ ఉంటుందంట. ఇంక ఇక్కడైతే ఉట్లమని అయితే కట్టారు, ఇక్కడ ఫన్గా ఆడుకుంటూ ఉన్నారు అందరూను. ఇంక మేమైతే మరుసటి రోజు డిన్నర్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడైతే కొంచెం రష్గా అనిపించింది. ఇంకా అమ్మ యశ్ అయితే కూర్చొని భోంచేస్తూ ఉన్నారు. ఇంకా నేను భవిష్య అయితే రూమ్లో అయితే కూర్చున్నామండి. ఇంక ఇక్కడ ఒక చైర్ వేసుకొని ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మా వదిన వాళ్ళు అయితే ఏమేమి చేశారు అనేది ఇక్కడ చూపిస్తాను. ముందుగా అయితే ఉల్లిపాయలు, కీరా ముక్కలు, అలాగే లెమన్ అయితే పెట్టారు. ఇంకా కబాబ్ నాకు ఇష్టం అనేసి మా వదిన అయితే కబాబ్ తీసుకొచ్చి పెట్టింది. ఇంకా దాంతోపాటు మొన్న చెప్పాను కదండి, మా రాయలసీమ తట్టు అయితే రాగి ముద్ద అనేది మర్చిపోకుండా పెట్టుకుంటాము అనేసి ఇక్కడ మటన్ అయితే మా అన్న అయితే తీసుకొచ్చి వేస్తూ ఉన్నారు. ఇంకా చాలన్నా చాలన్నా అంటూ ఉంటే కూడా వేస్తూనే ఉన్నారనమాట. ఇంక ఇక్కడ చికెన్ కూడా వేశారు. ఇంక ఇక్కడ కూర్చొని నేను మా భవిష్య అయితే తింటూ ఉన్నామన్నమాట. ఇంకా అందరూ మమ్మల్ని అయితే రేగిస్తూ ఉన్నారు. ఇంకా ఆడపడుచుకి స్పెషల్గా పెడుతున్నావా అనేసి ఇక్కడ మా అన్న వదిన తింటూ ఉన్నారండి. ఇంకా మేము తినేసి రిలేషన్స్తో అంతా మాట్లాడుకొని కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే నేను, పిల్లలు, అమ్మ వెళ్ళాము. వచ్చేటప్పుడైతే నేను, పిల్లలు, అమ్మ, అలాగే పెద్దమ్మ, ఇంకా పెద్దనాన్న కూడా వచ్చారండి మాతో పాటు. ఇంకా మేమంతా అలా నడుచుకొని గేటుకి వెళ్దామనేసి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి, చాలామంది రిలేషన్స్ అయితే వచ్చారు. ఇంకా గంగ పండుగ అంటే చాలామందే వస్తారు కదండి. ఇక్కడేనండి ఉట్లమాన అయితే కట్టేనింది. ఇంక ఇక్కడ చాలా ఫన్గా ఆడుకుంటూ ఉన్నారు, నేను వీడియోలో అయితే చూశాను. ఇంక ఇక్కడ నుండి అయితే నడుచుకొని అయితే వెళ్తూ ఉన్నాము. మేమైతే మాటలు చెప్పుకొని సరదాగా వెళ్ళిపోయామండి. కానీ నడుస్తూ ఉంటే వేడి అనేది చాలా వేడి ఉండింది. ఇంకా ఎంత ఎండ కాస్తుందంటే అసలు చెప్పలేము. ఫోర్ థర్టీ అలా అయింది, అప్పటికి ఎండ అయితే చాలా ఉండింది. ఇక్కడ ఇక్కడ నడుచుకొని వెళ్తూ ఉంటే అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఈ చెట్లు అయితే కనిపించాయి. ఇంకా మా అమ్మని అడిగాను, ఏం చెట్లమ్మా ఇవి అంటే గణేష పూల చెట్లు అనేసి అయితే చెప్పింది. అప్పుడు చిన్నప్పుడైతే పెద్ద పెద్ద వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇడుస్తూ ఉండేవి, ఇంకా అవేనంటే ఇవి. మా అమ్మ అయితే అవి అని చెప్పిందండి. ఇంకా అక్కడ నుండి అయితే గేట్కి అయితే వచ్చేసామండి. ఇంకా అక్కడైతే శాంతమలై అనేసి అయితే అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఉంది. ఇంకా మా భవిష్య అయితే అదేంది అని అడిగితే ఇంకా తనకైతే చెప్తూ ఉన్నాను నేను. ఇంకా ఇక్కడ నుండి ముందుకైతే వెళ్ళాలండి, ఎందుకంటే ఇక్కడ బస్సెస్ నిలపరు, ఇంకా ఆటోకే వెళ్ళాలన్నమాట. ఇంకా ఆటోకి అయితే వెళ్దామనేసి అయితే ఇంకా నడుచుకొని అటు సైడ్ వెళ్దామని అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా మా భవిష్యకి ఎన్నిసార్లు చెప్పినా ఇంక ఇది అయ్యప్ప స్వామి టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్ అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంది. ఇంకా అక్కడికి వెళ్దామా మమ్మీ చూపిస్తావా అనేసి అడుగుతూ ఉందన్నమాట.
ఇంకా ఇప్పుడైతే వెళ్ళకూడదమ్మా, ఇప్పుడైతే మనం చికెన్ తిన్నాం కదా వెళ్ళకూడదు అంటే సరేలే అనేసి అయితే అమ్మమ్మనైతే అడుగుతుంది. ఇంకా ముల్బాగలకైతే వచ్చేసామండి. ఇక్కడైతే తాటి మంజులు అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంక ఇప్పుడు తాటి మంజుల సీజన్ అయితే వచ్చింది కదండి, వేసవికాలం అనేసి అయితే ఇంక ఇక్కడ అందరూ లైన్కు పెట్టుకున్నారనమాట. ఇంకా అక్కడ నుండి అయితే బస్ స్టాండ్కి వెళ్తూ ఉన్నాము. ఇంకా మా మమ్మీ ఏదో కావాలి అనేసి అయితే వెళ్ళింది తీసుకురావడానికి. ఇంకా నేను పిల్లలు అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకి బస్సు ఉంది అంటే తను వాళ్ళని అయితే తీసుకువెళ్ళి బస్సు అయితే ఎక్కించేసి అయితే వచ్చేసానండి. ఇంకా నేను పిల్లలు ఇక్కడైతే కూర్చో ఉన్నాము. చాలా ఉక్కుపోస్తుందండి, చాలా వేడి కదా, ఎండ అయితే మండిపోతూ ఉందన్నమాట. ఇంకా మా భవిష్యత్ చూడండి ఎంత సప్పగా అయిపోయిందో. ఇంకా సరే అనేసి అయితే మా అమ్మ అయితే వచ్చింది. ఇంకా మా అమ్మ ఏం తెచ్చింది అనేసి అయితే అడుగుతూ ఉన్నారు పిల్లలు. ఇంకా మా అమ్మ అయితే తాటి ముంజలు తెచ్చింది. తాటి ముంజలు తలా ఒకటి ఇస్తాను, సరే ఇక్కడ కూర్చోండి అంటే లేదు ఇప్పుడే ఇచ్చేయి అనేసి అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా మా యశి అయితే తాటి ముంజలు తీసుకొని దీన్ని ఎలా తినాలమ్మా జారిపోతుంది అంటే సరే తీసుకురా నేనైతే తీయిస్తాను అంటే ఇంకా వద్దులే నేనే తీసుకుంటాను అనేసి అయితే అక్కడే కూర్చుంది. బస్ స్టాప్లో అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి నాకైతే హలిపు వచ్చేసింది, విసుగు కూడా వచ్చేసిందండి. ఇంకెలాగో బస్సు అయితే వచ్చింది. ఇంకా బస్సులోకి అయితే వెళ్ళిపోయి అయితే కూర్చున్నాము. అక్కడ నుండి అయితే ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే చల్ల చల్లగా ఉండే వాటర్ అయితే తాగేసి కాసేపు అలా కూర్చున్నాను అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు టీ కావాలనేసి అయితే టీ తాగుతూ ఉన్నారు. ఇంకా మా బుజ్జిగానికైతే ఫ్యాన్ లేనిది నిద్ర అయితే పట్టదండి. ఇంకా మా సిరి ఇంకెలా వీని నిద్ర పెట్టాలి అనేసి అయితే యోచన చేసుకొని చేసుకొని ఇంకా ఒకటైతే ఆర్డర్ పెట్టింది ఫ్లిప్కార్ట్లో. అదేంటి అంటే పోర్టబుల్ ఫ్యాన్ అనమాట. ఇంకా ఇదైతే చాలా బాగుందనమాట. ఇంకా ఎలా ఉంది ఏంటి అనేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా దీంట్లో అయితే చాలా ఫీచర్స్ అయితే ఇచ్చారండి, చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఇంకా మా బుజ్జిగానికి కరెంటు పోయినప్పుడైతే అస్సలు నిద్రపోడు, ఏడుస్తూనే ఉంటాడనమాట. ఇంకా అందుకోసమే ఇలాంటిది ఒకటి ఉంటే బాగుండు అనుకున్నాము. ఇంకా ఫ్లిప్కార్ట్లో చూసేసరికి ఉన్నింది. ఇంకా సరే దీన్ని అయితే తీసుకుందాం అనేసి అయితే మా సిరి ఆర్డర్ పెట్టయితే తీసుకుంది. ఇంకొకసారి ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉంది ఏంటి అనేసి అయితే కమెంట్ చేయండి. ఇందులో అయితే చాలా బాగా ఆప్షన్స్ అయితే ఇచ్చారండి. ఎలా అంటే ఇంకా మా సిరి ఇలా దారం అయితే కట్టిపెట్టింది. ఇంకా ఎలా ఎందుకు అంటే తొట్లకైతే కట్టేస్తే ఇంకా కరెంట్ పోయినప్పుడు అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది అనేసి ఇంకా పట్టుకొని అయితే కూర్చోలేం కదా అందుకోసం అనమాట. ఇంకా ఈ దీనికైతే రెండు బటన్స్ అయితే ఇచ్చారండి. ఒకటి లైటింగ్స్, ఇంకొకటి అయితే హెయిర్ అనేది ప్రొడ్యూస్ అవ్వడానికి. ఆ హెయిర్ బటన్ అయితే ఒక్కసారి ప్రెస్ చేస్తే స్లోగా అయితే వస్తుంది. ఇంకా డబల్ ట్యాప్ చేసామంటే హై స్పీడ్ అయితే వస్తుందండి. హై అనేది లో అనేది ఒకే బటన్లో ఇచ్చారనమాట. ఇంకా లైటింగ్స్ కూడాను సిక్స్ కలర్స్ సెవెన్ కలర్స్ అయితే ఇచ్చారండి. ఇంకా ఒక్కొక్కటి ప్రెస్ చేస్తూ ఉంటే కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. కానీ ఇంకొక లాంగ్ ప్రెస్ చేసాము అంటే లైటింగ్స్ అనేది దానంతక అదే మారేలాగా కూడా ఇచ్చారనమాట. చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ నేను లైటింగ్స్ అయితే ఆన్ చేశాను చూడండి.
ఇంకా ఫ్యాన్ కూడా ఆన్ చేశానండి. ఇంకా మీకు కనిపిస్తుందో కనిపించలేదు నాకైతే తెల్ తెలవడం అయితే లేదు. ఇంకా మా బుజ్జిగానికి అయితే పెడదామనేసి అయితే ఇక్కడ ఆన్ చేశాను. ఇంకా మా బుజ్జిగానికి పక్ పక్కలో ఒక ఫ్యాను, పైన ఒక ఫ్యాను పెట్టినా కానీ ఇంకా వాడైతే సరిగ్గా నిద్రపోవడం లేదు. ఇంకా అందుకే ఇలా పక్కన పెడదామనేసి అయితే ఒక ఫ్యాన్ అయితే తీసుకున్నాము. పక్కన అంటే అంత పక్కనేం కాదులేండి, ఇంకా సైడ్కి పెడదామనేసి. ఇదైతే బెండ్ కూడా అవుతుందండి, ఇంకా ఎటువైపు కావాలో అటువైపు బెండ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ పోర్టబుల్ ఫ్యాన్ అనేది మనం ఎక్కడికి కావాలో అక్కడికైతే తీసుకువెళ్ళొచ్చండి. ఒక్కసారి ఛార్జింగ్ వేసుకుంటే త్రీ అవర్స్ అయితే పనిచేస్తుంది. ఇంకా మనం ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఎక్కడైనా స్టోర్ వెళ్ళినప్పుడు కానీ దీన్ని అయితే ఈజీగా క్యారీ చేసేయచ్చు అనమాట. అంత బాగుండింది. ఇంకా ఒక బ్యాగ్లో అయితే పెట్టుకొని తీసుకువెళ్ళొచ్చు. ఇంకా నేను ఎటువైపు పెడితే అటువైపు అయితే చూస్తూ ఉన్నాడు. ఇంకా చెయ్యి వేసి అందించుకునేలాగా పెడుతూ ఉన్నాడండి. ఇంకా మా బుజ్జిగాడు అయితే చాలా ఆడిస్తూ ఉన్నాడు మమ్మల్ని అయితే. నాకైతే ఒక్కసారి లేకుండా ఒక్కసారి చూడకపోతే ఎప్పుడెప్పుడు వెళ్ళి ఊరికి వెళ్ళి చూసొద్దామా అనిపించేలాగా అనిపిస్తూ ఉంటాడనమాట. ఇంకా వీడికి వీళ్ళ ఊరికి వెళ్ళిపోతే ఇంకా మేమైతే ఏం చేయాలో ఏంటో అనేసి అయితే అలా థాట్ వచ్చేలాగా చేస్తున్నాడు. అంత బుజ్జి బుజ్జిగా నేను వెళ్ళేసరికి నన్నే చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడండి. వీడికైతే టూ మంత్స్ అనమాట, ఇంకా త్రీ మంత్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఇంకా మీకు పనికొస్తుంది అనేసి అయితే చెప్పాను అంతే. బాయ్.